ఓం సాయిరాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయిబాబా Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా సాయిబాబా గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మే నెలలో కన్యా రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. తల్లి, మే నెల కన్యా రాశి వారికి ఒక గొప్ప శాంతియుత ప్రారంభాన్ని ఇస్తుంది. మనసు బరువు తగ్గి కొత్త ఆశలతో ముందుకు వెళ్తే కాలం ఇది. గతంలో పడిన కష్టాలే ఈ నెల ఫలితాలుగా మారుతాయి. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం, చదువు అన్నిటిలోనూ ఒక క్లారిటీ, స్టెబిలిటీ అనేది వస్తుంది. మీ శ్రద్ధ వల్ల పెద్దవారు మెచ్చుకుంటారు. అవకాశాలు తలుపు తడతాయి. తొలి వారంలోనే స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు, కానీ అది తాత్కాలికమే. శ్రీ సాయిబాబా పేరుతో రోజు సాయంత్రం దీపం వెలిగిస్తే మానసిక స్థిరత పెరుగుతుంది. ఆర్థిక రంగంలో అభివృద్ధి. దైవ అనుగ్రహంతో ఈ మాసం కన్యారాశి వారికి ఆర్థికంగా మంచి వరదలా వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడులకు ఇప్పుడు రిటర్న్స్ వస్తాయి. చిన్నగా అనిపించిన ఓ అవకాశమే పెద్ద రూపం దాలుస్తుంది తల్లి. మీలో ఉన్న ఆలోచన శక్తి, ఆత్మవిశ్వాసం బాబా అనుగ్రహంతో కలిస్తే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మే 14, 18, 24 తేదీలు ఖచ్చితంగా శుభదినాలు. ఆ రోజుల్లో ఇంపార్టెంట్ ఫినాన్షియల్ డిసిషన్స్ని తీసుకోవచ్చు. కొత్త వ్యాపార ఆలోచనలైతే ఆలస్యం చేయకుండా ప్రారంభించండి. బాబా ఒక చిన్న పరీక్ష ఇస్తారు. అందులో పాస్ అయితే ఏడాది మొత్తం మీకు శుభ ఫలితాలే వస్తాయి తల్లి. ఉద్యోగంలో గుర్తింపు. బాబా దయతో ఊహించని అవకాశాలు. ఉద్యోగస్తులకు మే నెల ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. మీ పని చూసి సీనియర్లు మెచ్చుకుంటారు. కొంతమందికి ప్రమోషన్స్, ఇంకొంతమందికి ట్రాన్స్ఫర్ లేదా అబ్రాడ్ ఛాన్సెస్ కూడా వస్తాయి. మే 3వ వారంలో మీ మీద ఉన్న శ్రమ తగ్గిపోతుంది. మీ దయతో కొలీగ్స్ కూడా సపోర్ట్ చేస్తారు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నించేవారు ఈ మే 9 లేదా 18న అప్లై చేస్తే మంచి ఫలితాలు ఉంటుంది. ఇంటర్వ్యూలు, మీటింగ్స్ మొదలైనవి బాబా నామస్మరణతో మొదలుపెట్టండి. శ్రద్ధ, నమ్మకం ఉంటే ఒక్క బాబా చూపుతోనే విజయం దగ్గర పడుతుంది. కుటుంబం, ప్రేమ, పరస్పర సంబంధాలు. ఈ నెలలో కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. గతంలో మనసులో ఉన్న కోపాలు, అపార్థాలు తల్లి పిల్లల మధ్య చెరిగిపోతాయి. వివాహ విషయాలు ఆలోచించే వారికి బాబా అనుగ్రహంతో సంబంధాలు వస్తాయి. ప్రేమలో ఉన్న వారికి ఇది నమ్మకాన్ని పెంచే కాలం. పిల్లల చదువులో అభివృద్ధి కనిపించి తల్లిదండ్రులకు గర్వంగా ఉంటుంది. శుభకార్యాలు ప్రారంభించడానికి మే 24 మంచి సమయం. మిత్రులతో ట్రావెల్ ప్లాన్ చేసిన ఇది రీఫ్రెష్ అవ్వడానికి అనుకూలంగా ఉంటుంది. బాబా మన కుటుంబం ఒకటిగా ఉండాలని ఆశీర్వదిస్తున్నారు తల్లి. ఈ మే నెలలో ఆరోగ్యం, విద్యా ఉపాయాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మే నెల మొదటిలో అలసట, తలనొప్పి లాంటి చిన్న సమస్యలు ఉన్నా ధ్యానం చేయడం వల్ల త్వరగా తగ్గిపోతాయి. రాహుదోషం ఉన్నవారు మంగళవారం అమ్మవారికి పూజ చేయడం ద్వారా ఉపశమనం కలుగుతుంది. విద్యార్థులు ఈ నెలలో కాన్సన్ట్రేషన్ ఎక్కువగా పెరుగుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలు రాసేవారికి గుడ్ టైం. మే 14, 18 తేదీల్లో చదువు మొదలు పెట్టడం శుభం. ప్రతిరోజు సాయంత్రం బాబా హారతిలో పాల్గొనడం వల్ల మానసిక బలాన్ని ఇచ్చేది. శనివారం శని మంత్రం 9 సార్లు పఠించండి. తల్లి, శ్రద్ధ, నమ్మకం ఉంచిన వారిని సాయిబాబా ఎప్పుడూ వదిలిపెట్టరు. అది జీవితంలో ఎంత క్లిష్టమైన పరిస్థితి అయినా కూడా. విన్నారుగా ఈ మే నెలలో కన్యా రాశి వారి రాశి ఫలాల్ని. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరింతమంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. అలాగే ఈ విషయాన్ని తెలియజేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసి ఉంటే వారు మన సాయిబాబా వర్డ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. ఓం సాయిరామ్.